ఆదిత్య, అనయ్య ఇద్దరికీ అటక మీద ఒక పాత దిక్సూచి కనిపిస్తుంది. వాళ్ళు ఇద్దరు దాన్ని పట్టుకున్న వెంటనే అది గుండ్రంగా తిరిగి ఒక మాయగాలిలో వారిని లాక్కుంటుంది. ఆ మాయగాలి వాళ్ళని క్లౌడ్స్ మధ్య తేలే ఒక అద్భుత ద్వీపానికి తీసుకెళ్తుంది. ఆ ద్వీపం గాల్లో తేలి ఉండటానికి అక్కడే నివసించే మహాగానపక్షి పాడే పాట కారణం. కాని ఆ గానపక్షి తన స్వరాన్ని కోల్పోవడం వల్ల ద్వీపం క్రమంగా కూలిపోతుంది. ఆదిత్య ధైర్యంగా కొండచర్యల వెంట తిరుగుతూ చికిత్స కోసం వెతుకుతాడు. ఈలోపు అనయ పురాతన రాతి శిలాశాసనాలను చదివి ఒక గుహలో దాగియున్న మాంత్రిక క్రిస్టల్ గురించి తెలుసుకుంటుంది. ఆ గుహను గాలి ఆత్మలు కాపాడుతున్నాయి. వారు వాటి నుండి తప్పించుకుని ఆ క్రిస్టల్ను సాధిస్తారు. ఆ క్రిస్టల్ శక్తితో వారు గానపక్షి స్వరాన్ని తిరిగి తీసుకువచ్చి ద్వీపాన్ని రక్షిస్తారు. చివరగా దిక్సూచి వెలుగుతుండగా ఆదిత్య మరియు అనయ ఇంటికి వచ్చేస్తారు. Please me like and subscribe చేయండి.